V triple nine news కి స్వాగతం. విశాఖ జిల్లా గాజువాక శ్రీకృష్ణ దేవరాయ కళ్యాణ మండపంలో అత్యంత వైభవంగా కాపు రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్న కాపుల సమస్యలపై కాపు సంఘాల నాయకులు నిరసనగా వినిపించారు. దీర్ఘకాలంగా ఉన్న రిజర్వేషన్ సమస్యలపైన, ఇటీవల కాపులపై జరుగుతున్న దాడులు విషయంపై KRPS chairman Chanamalla Prasadarao, convener Ravi Srinivas తదితరులు మాట్లాడారు. ఇటీవల కందుకూరులో లక్ష్మీనాయుడు కుటుంబానికి జరిగిన అన్యాయంపై మాట్లాడారు. లక్ష్మీనాయుడికి సంతాపం తెలియజేశారు. ఈ కార్యక్రమంలో KRPS chairman Chanamalla Prasadarao, convener Ravi Srinivas, Kotipalli Ayyappa, Bodapati Peddababu, Kapu సంక్షేమ భరోసా కేంద్రాల వ్యవస్థాపకులు వెంకటరమణ, గాజువాక కన్వీనర్ సలాది వెంకటరమణ, విశాఖపట్నం దక్షిణ విభాగ కాపు నాయకులు కరణం రెడ్డి నరసింహారావు, గంధం వెంకట్రావు, గడసాల అప్పారావు మరియు కాపు కుటుంబ సభ్యులు అత్యధికంగా పాల్గొని జయప్రదం చేశారు. మరిన్ని విశేషాలు వారి మాటల్లోనే చూస్తూ ఉండండి వి త్రిబుల్ నైన్ న్యూస్.
నేను చనమల్ల ప్రసాదరావు, కాపు రిజర్వేషన్ పోరాట సమితి, కాపు రాజ్యాధికారి పోరాట సమితి చైర్మన్ని. ఈ సందర్భంగా ప్రభుత్వానికి ఒకటే తెలియజేసుకుంటున్నాను. ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కానీ, గతంలో జరిగిన ఎన్నికల్లో కానీ ఏదైతే మేనిఫెస్టోలో పెట్టారో కాపు తెలగ బలిజ ఒంటరి కులాలను బీసీలో చేస్తానని, రిజర్వేషన్ ఇస్తానని చెప్పి, ఆ అంశాన్ని అది ఖచ్చితంగా తూచా తప్పకుండా అమలు చేయాలి. ఇప్పటికే ఈ రాష్ట్రంలో యాభై శాతం రిజర్వేషన్ పూర్తయ్యాయి కాబట్టి ఖచ్చితంగా రిజర్వేషన్ కోటాను పెంచవలసిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. కాబట్టి మహారాష్ట్రలో మరాఠా మరాఠాలకు ఇచ్చినట్టుగా పది శాతం ప్రత్యేక రిజర్వేషన్, అలాగే కేంద్ర ప్రభుత్వం కానీ సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం రిజర్వేషన్ కోటాను పెంచుకునేటువంటి అధికారం ప్రభుత్వాలకు ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో కూడా వెను వెంటనే చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు వెంటనే మీరు ఇచ్చిన వాగ్దానాల్ని అమలులో పెట్టాలని, అసెంబ్లీ సాక్షిగా ఓ తీర్మానం చేయాలని, రిజర్వేషన్ కోటాను పెంచుతూ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జనాభా ప్రాధ జనాభా ప్రాతిపదికన కాపు తెలగ బలిజ వంటి కులాలకి పన్నెండు శాతం ప్రత్యేక రిజర్వేషన్లు ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి వెను వెంటనే దాన్ని అసలు చట్ట చట్టరూపంగా అసెంబ్లీలో తీర్మానం చేయమని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాం. మరి అదేవిధంగా మీరు కానీ ఈ ఈ విషయాన్ని కానీ మీరు పక్కన పెట్టి కాలయాపన కానీ చేస్తే ఏదైతే గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి పట్టిన గతే మీకు పడుతుందని, ఆయన అయితే ఆయన కాపులకి రిజర్వేషన్లు ఎవరైనా చెప్పి పూర్తిగా కాపులు అనగదొక్కారు. అలాగే కాపులకి ఏ విధమైనటువంటి న్యాయం చేయలేదు కాబట్టి ఆయనకి ఆ గతి పట్టించాం. మీకు తెలుసు, రాష్ట్రంలో ఈ కులంతో ఓట్లతోనే ఏ రాజకీయ పార్టీని అధికారంలోకి వస్తుందన్న విషయం మీ అందరికీ తెలుసు. కాబట్టి అటువంటి పరిస్థితులు తెచ్చుకోకుండా రేపు రాబోయే రోజుల్లో స్థానిక ఎన్నికలు జరుగుతున్నటువంటి ఈ పని- ఈ తరుణంలో వెంటనే ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు, అలాగే ఈ కులానికి చెందిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు అందరూ కూడా వెంటనే కాపు సంఘాలని చర్చలకు పిలిచి ఈ సమస్యకి ఒక పరిష్కారం కనుక్కోవాల్సిందిగా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను కోరుతున్నాను.
ఆవి శ్రీనివాసు, కాపు రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర కన్వీనర్. మరి ఈరోజు విశాఖపట్నం వేదికగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ పంచాయతీరాజ్ శాఖ మంత్రులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ పొంగూరు నారాయణ గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, ముగ్గురికి కూడా మరి KRPS పక్షాన బహిరంగ ప్రశ్నలు మరి ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. దాంట్లో ప్రధానంగా మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ సోదరులకి ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్స్ ఇంప్లిమెంట్ చేయడానికి ప్రభుత్వం సుముఖంగా ఉన్న తరుణంలో జనాభా ప్రాతిపదికగా కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలకు కూడా స్థానిక సంస్థల్లో పన్నెండు శాతం ప్రత్యేక రిజర్వేషన్లు, బీసీలకు ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా ప్రత్యేక రిజర్వేషన్లు కాపు, తెలగ, బలిజ కులాలకి ఇంప్లిమెంట్ చేయమని చెప్పి మరి మేము ఆ, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా మరి పొంగూరు నారాయణ గారికి, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ వారికి కూడా మరి తెలియజేయడం జరిగింది, రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. దానిపై మరి సత్వరమే స్పందించి స్థానిక సంస్థల ఎన్నికల్లో కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాల వారికి ఈ రిజర్వేషన్ సౌకర్యం సత్వరమే కల్పించాలని చెప్పి KRPS పక్షాన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.